Welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే సింపుల్ రెసిపీ అండి. మనకి ఇంట్లో ఎలాంటి అడవుడి లేకుండా ఇంటికి నలుగురు వచ్చినప్పుడైనా, పిల్లలు జ్వరం వచ్చినప్పుడైనా, పెద్దలకి జ్వరం వచ్చినప్పుడైనా, ఒంట్లో బాగాలేనప్పుడు మనం ఈ విధంగా ఉల్లిపాయ tomato curry చేసి ఇచ్చామనుకో, ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే, ఒక నెయ్యి తినే వాళ్ళు కూడా ఇంత నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా. చిన్నప్పుడైతే మనము తెగ తినేవాళ్ళం కదా. ఏముంటాయండి అందుబాటులో, టమాటాలు ఉల్లిపాయలు ఉంటే సడన్గా ఇలా కట్ చేసేసి మా అమ్మ నాన్న అయితే ఇలా చేసి పెట్టేవాళ్ళండి మాకైతే. చూడండి, హాఫ్ కేజీ ఫ్రెష్గా టమాటాలు అయితే తీసుకున్నాను. పెద్దపట్టి ఉల్లిపాయలు కూడా తీసుకొని మనం ఇలా సన్నగా పొడుగులో కట్ చేసి పెట్టుకోవాలండి. పొడుగులో కట్ చేయడం మూలంగా మనకి తింటుంటే పన్నుకు తగులుతుంటుంది. ఒక్కొక్క బుక్క తింటుంటే ఇంకొక బుక్క ఎక్కువ తినాలనిపిస్తుంది. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని ఇన్ని జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, పెద్దపట్టి ఉల్లిపాయలు సన్నగా పొడుగులో కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఉల్లిపాయలు పొడుగులో ఉంటేనే రుచి బాగా వచ్చేస్తుంది. చిటికెడు సాల్ట్ వేసి మనం ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేపేసుకున్నామనుకో సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అవుతూనే tomato curry అనేది రుచి అనేది ఎక్కువ వస్తుంది. నేనైతే చిటికెడు పసుపు వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్తో అల్లం కూడా వేసుకున్నాను. కావాలంటే మీరు వెల్లుల్లి రెబ్బలైనా వేసేసుకోవచ్చండి. అల్లం వేస్తే బాగుంటుందండి tomato curry అనేది. మనం మాడకుండా సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. పొడవులో కట్ చేసిన టమాటో ముక్కలు కూడా వేసి బాగా ఉల్లిపాయలు టమాటాలు కలిసేలా మనం ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేయాలండి. మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత తీస్తాం కదా, బాగా ఫ్రై అయిపోయాయి టమాటాలు ఉల్లిపాయలు. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. చూడండి, మనం ఈ విధంగా ఫ్రై చేసుకున్నామనుకో మళ్ళీ కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం మళ్ళొకసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా మనకి టమాటో ఉల్లిపాయ కర్రీలో అనేది కొంచెం సాల్ట్ ఉంటేనే రుచి అనేది ఎక్కువ ఉంటుంది. 1.5 స్పూన్ మాత్రం నేను మిర్చి పౌడర్ వేసుకున్నాను. కొంచెం కారము ఉంటే నోటికి రుచిగా ఉంటుంది. చూడండి, టమాటాలు కూడా పుల్లగా ఉంటాయి కదా, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా నేను ఎక్కువ వేసిందంటే మీరు కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ఇలా ఉల్లిపాయలు టమాటాలు కలర్ బాగా ఫ్రై అయిపోయాక మనము కొన్ని వాటర్ అయితే వేయాలండి. చిన్న గ్లాసు కొన్ని వాటర్ వేసేసి మనం బాగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని చూస్తే టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయేది. మరి ఈ విధంగా చూడండి, ఇంత కొత్తిమీర కూడా తీసుకొని మనం పైనంగా వేసేసుకోవచ్చు. ఇలా బాగా నూనె తేలే వరకు టమాటా ఉల్లిపాయ కర్రీకి మనం ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంత కొత్తిమీర కూడా మనం సన్నగా కట్ చేసుకొని పైనంగా చక్కగా అలంకరించుకున్నాం అనుకో, స్మెల్ వస్తుంది, ఫ్లేవర్కి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని tomato curry కలుపుకొని తింటుంటే ఉంటుంది కదా, టేస్ట్ మాత్రం అదరహో అనవలసిందే అండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి షేర్ చేయండి.